అడిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాటితో ఎందుకు వచ్చిన గొడవ అనేటటువంటిది ఉండేది. అలాంటి స్టేజిని అది అది ఒక రకమైనటువంటి భయం భయమైనటువంటి వాతావరణం అప్పుడు.
హ్మ్.
భయం లేకపోతే ఒక చులకన ఎందుకు రావడం లే అన్నటువంటి, అంటే మన దేవుడి గురించి మనం వెళ్తే వాడెవడిట్ట మాట్లాడడానికనే పోరాటాల మెంటాలిటీ అప్పుడు లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అధికారంలోకి వచ్చాక ఆ మెంటాలిటీ వచ్చింది కొంత.
హ్మ్.
ఈ ఇంపాక్ట్లకు తోడుగా అంటే కమ్యూనిస్ట్ ఐడియాలజీ క్రమంగా డౌన్ అయిపోయింది శరీరాల్లో, మన మెదళ్ళలో.
హ్మ్. హ్మ్.
గుడికి పోతే తప్పేంటి, గుడికి వెళ్తే రైటే కదా, తప్పేంటి నుంచి రైటే కదా అనే స్టేజ్కి తేగలిగారు వీళ్ళు.
హ్మ్. అవును. అవును.
ఈ ఇంపాక్టే ప్రతి అకేషన్కి జనం పెరుగుతున్నారు.
అవును. హ్మ్.
ఇది ప్రభుత్వాలు అంచనా వేయట్లా, అధికార యంత్రాంగాలు అంచనా వేయట్లేదు.
హ్మ్. హ్మ్.
చిన్న గుడ పెద్ద గుడ అన్నది కాదు. ఇప్పుడు రంజాను క్రిస్మస్ వచ్చిందంటే మసీదోళ్ళు అడిగినా చర్చోళ్ళు అడిగినా అడగకపోయినా అక్కడ బందోబస్తుని ప్లాన్ చేసుకుంటారు వీళ్ళు. గుళ్ళ దగ్గర అట్లా ప్లాన్ చేసుకోరు.
హ్మ్. హ్మ్.
ఆ లోపం అధిగమించాల్సిన సందర్భం వచ్చింది. శ్రావణ మాసం వచ్చిందంటే అమ్మవారి గుళ్ళ దగ్గర ఎక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ధనుర్మాసం వచ్చిందంటే వెంకటేశ్వర స్వామి గుళ్ళ దగ్గర ఎక్కువ ఉంటారు. కార్తీక మాసం వచ్చిందంటే ఈ ఇరు ఆలయాల దగ్గర ఉంటారు గట్టిగా.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా పోలీసులకి ఇప్పుడు అది నేర్పాలి. పోలీసులకు అప్పుడప్పుడు అప్డేటెడ్ సెక్షన్ ఇస్తున్నాం కదా, అది ఇది నేర్పాలి.
హ్మ్. అవును.
అంటే ఇక గుడోళ్ళు వచ్చి చెప్పక్కర్లేదు.
హ్మ్.
ఇప్పుడు దీంట్లోనే ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, కొన్ని మాటలు నాకు నవ్వు వచ్చినాయి. ఏంటంటే ఆయన చెప్పలేదంటే, ఇప్పుడు నేను గుడికి వెళ్తున్నాను దర్శనానికి.